అడగవా దుర్గా ఏం చేస్తాడని?
అడగను.
అడగవా?
అయ్యో.
అబ్బో, స్టార్టింగ్లోనే దెబ్బ అయిందమ్మో, మొత్తం పడిపోయిందే దేవుడా.
అడుగుతాను. ఇప్పుడు అడగనా?
ఇప్పుడు అడుగు, ఎందుకు అన్ని పడేసినావే అని.
అన్నీ పడేసావు ఎందుకని?
పడిపోయినాయి, చెయ్యి జారింది, పడిపోయినాయమ్మా.
అయ్యో,
చూడండి ఫ్రెండ్స్, నన్ను ఎగతాళి చేస్తుంది దుర్గా. మొత్తం పొయ్యి అంతా పడినాయంట. చూపిస్తుంది చూడండి ఎంత ఇదిగా.
పడినా పర్లేదు, పొయ్యి అంతా ఎలా ఉంటుంది?
మెకరోని అయితే చేస్తున్నాను మా కోసం, కోయటోళ్ళ కోసం కాదు, మా కోసమే. చికెన్ మకరోని, పాస్తా కాదు, మకరోని అని. వీడియో తీద్దాము అనుకున్నాము. మా సంత చూడండి అసలు ఎలా ఉందో చూడండి. అటు సైడ్ కూడా చూపి, అటు సైడ్ చూపి, ఏందో చూడు. కిచెన్ చూడండి ఒకసారి ఎలా ఉందో మొత్తం. ఎంత చిరాగ్గా ఉందో అంత చిరాగ్గా.
చెంచూరులాగా ఉన్నాయి కవర్స్.
ఆడి నుంచి కూడా కనపడుతుంది దుర్గా, దుర్గాదేవి ఆడి నుంచి కూడా కనపడుతుంది. ఎవరు గుడ్డు లేదు, దగ్గర కనపడుతుంది పడుతుంది ఫోను, కళ్ళల్లో కళ్ళు. ఎలా చేయాలో ఏమో దుర్గా రాక రాక వీడియోలు తీసేది మర్చిపోతుంది.
నువ్వు కొంటానుగా తేతే.
నేనైతే దీనికి ఇక పెడదాము ఫస్ట్ అయితే దమ్ వదిలేద్దాం. అయిపోయింది మకరోని చేసేసా. ఇంకా చికెన్ వేసి కలిపేసుకోవటం. ఆ పక్క వచ్చి రసం పెడుతున్నాను అనమాట. రసానికి కూడా ఉడకబెట్టి పెట్టుకున్నాను ఇవంతా. ఒక పక్క యూట్యూబ్ మోగుతుంది. ఇది రసము. రసానికి వచ్చి టమాటా, చింతపండు, కొంచెం కొత్తిమీర, ఒక 2 తెల్లగడ్డలు వేసి ఉడకబెట్టుకొని పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు రసం పొడి తయారు చేసుకున్నాం. నేనేమో రసం పొడి చేస్తాను అనుకుంటున్నాను కొంచెం కొంచెం. నేను చేసే రసం పొడి అంతే ఇంతేను. కొంచెం జీలకర్ర, తెల్లగడ్డలు వేసుకున్నా కదా, కొంచెం జీలకర్ర, కొన్ని మిరియాలు, ఇవి మాత్రమే అనమాట. ఎంత రసం పొడి వేసుకున్నా కూడా మళ్ళీ కొంచెము జీలకర్ర మిరియాలు వేసుకుంటే కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. అందుకనే నేనైతే ఖచ్చితంగా వేస్తా. కొన్ని మిరియాలు కొన్ని జీలకర్ర అయితే వేసుకుంటా. ఈ కొడతా ఉంటే వెళ్ళిపోతాయి పైకి మిరియాలు కదా, మిక్సీకి వేసుకుంటే బాగుంటుంది. కానీ నేను ఎందుకు రెండే కదా వేసింది, కొన్నే కదా, మళ్ళీ దీనికి ఎందుకు మిక్సీ అని దంచేస్తున్నాను రోట్లో. ఇందులోకే 2 ఒట్టిమిరపకాయలు అంతే. ఇవి 2 తిరగబాతకి అవి కూడా వేసి దంచుకున్నాను. ఇంతే చారు పొడి నేను చేసుకునేది. చారు పొడి రసం పొడి ఉంది అనమాట. అవి వేసినా కూడా మళ్ళీ కొంచెం ఎగస్ట్రాగా నేను జీలకర్ర మిరియాలు కొంచెం ఒక ఒట్టిమిరపకాయ అయితే వేసుకుంటాను అనమాట. ఇది రసం పొడి అయితే రెడీ అయింది. రసానికి తర్వాత అయితే ఎర్రగడ్డ, ఇది రసం పొడి ఇప్పుడు దంచినా కదా అది, తెల్లగడ్డ, ఒట్టిమిరపకాయ
ఏ పుల్లయ్య కూడా
ఇది కూడా పచ్చివాసన పోయిందాక వేయించుకోవాలి. ఎందుకంటే నేను పచ్చిగానే దంచుతాను, అవి వేయించి దంచను.
నీకు రేపు బడికి వెళ్ళాలి కదా.
ఇంగువ కూడా రసంలో ఇంగువ వేసుకుంటే బాగుంటుంది కదా, కొంచెం ఇంగువ. రసము రెడీ అయిపోయింది. ఫస్ట్ నుంచి పెట్టలే కదా వీడియో, అందుకనే ఇంకా నేను గమనే
పోన్లే, ఇదైనా చాలు.
అదైనా ఎందుకు మళ్ళీ ఏం వేసిందో ఏమో అనిత అంటారు వాళ్ళు.
ఏం కాదులే, అందరింటికి రసమే.
అందరు పెట్టే రసం వేరు, నేను పెట్టే రసం వేరు. మన ఇంట్లోనే అక్క పెట్టే రసం వేరు, నేను పెట్టే రసం వేరు, నువ్వు పెట్టేది వేరు.
వాళ్ళే వాళ్ళు తెలుసు, వాళ్ళు తెలుసుకుంటారు.
ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఉంటారు, అందరూ ఒకలాగా పెట్టాక. నేను ఇప్పుడు రసం పొడి వేస్తాను అనమాట. తిరువాతలో వేయకుండా ఇప్పుడు పైన వేస్తాను రసం పొడి. ఒక చెంచానే ఉంది, అది కూడా ఎక్కువ సరిపోతుంది దీంట్లో. ఇంకా దీన్ని పొంగు పట్టినాక కొత్తిమీర వేసుకొని దించేసుకోవాలి. పొంగు పట్టిద్దాం దాన్ని బాగా. ఈ లోపల మక్రోని ఎంతవరకు వచ్చిందో ఏమో. మక్రోని కూడా రెడీనే అయిపోయింది. ఈరోజు నైట్కి ఇదే దొరకవు, అందుకనే మక్రోని కూడా రెడీ అయిపోయిందండి. దీన్ని కూడా ఆఫ్ చేసేసి తీసేసుకోవడమే. మక్రోని కూడా అందుకని తీసేస్తే అన్ని డబ్బాల్లో వేసి పెట్టేస్తే అయిపోతాయి. కడిగేసుకుంటాం ఇవి కూడా అన్నీ.
ఉమ్. వేడి వేడిగా
వేడి వేడి మకరోనియా,
చికెన్ మక్రోని ఎవరికైనా కావాలంటే రావచ్చు.
చికెన్ మకరోని చేసే బాధ్యత అంతా నాది. ఉడుకుతుంది రసం కూడా లైక్ లాస్ట్లో ఉడికితే ఆ రసం లేక బాగా ఆఫ్ చేసేసిన పొయ్యి రసం కూడా ఉడికిపోయింది. ఇది వచ్చేసి శనగింజలు పచ్చడి, మా స్టైల్లో మేము దంచుకునే స్టైల్ అనమాట ఇది. మా ఊర్లో మేము ఎలా చేసుకుంటాం మా ఇంట్లో అనేది పచ్చడి. శనగ్గింజలు వేయించేసుకున్నాక అందులో వేసి వేపుకోవాలా. మా స్టైల్ ఇది అనమాట. పచ్చిమిరపకాయలు ఈ మాదిరి వేయించుకోవాలన్నమాట బాగా పచ్చివాసన లేకుండా. ఇందులోనే కొన్ని పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు వేపుకొని వేసుకుంటే కనుక పచ్చడి ఒకటి రెండు రోజులు ఉన్నా కూడా పాడవదు. కానీ పచ్చిగా వేసుకుంటే ఆ టేస్ట్ బాగుంటుంది, వేయించుకుంటే ఆ టేస్ట్ వేరు. ఎక్కువ కాదు కానీ కొంచెంగా వేయించుకోవాలి లైట్గా.
ఇవి ఎర్రగడ్డలు కూడా వేయించుకునేసేయాల, అంటే ఎక్కువ కాదు, లైట్గా వేపుకోవాలి. ఇందులోకే టమాటాలు వేపుకోవాలి. ఇదే మాదిరి ఒట్టు మిరపకాయలు కూడా వేసేసుకోవచ్చు, బాగుంటుంది. కొంచెం ఉప్పు వేసుకుంటే టమాటాల్లో తొందరగా మగ్గుతుంది కదా, అందుకని కొంచెం ఉప్పు అయితే వేసుకుంటాను. ఇవి వేగే లోపల శనగ్గింజలు పొట్లు అయితే తీసుకొని వద్దాం పోయి. ఇదైతే చికెన్ ఫ్రై పచ్చళ్ళకి కొంచెం ఉప్పు, పసుపు వేసేసుకొని బాగా ఆవగిద్దాం. ఫస్ట్ ఆల్రెడీ పసుపు వేసే ఉంది దాంట్లో. ఇక్కడ పచ్చడి కూడా రెడీ అయిపోతుంది. సింపుల్ మా సైడ్ పచ్చడి. చింతపండు నానబెట్టి పెట్టుకునింది. రోట్లో అయితే ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి రుబ్బుకునే వాళ్ళం. ఇప్పుడు అలా కాదు, అన్నీ ఒకేసారి. పచ్చిమిరపకాయలు, టమాటా చల్లారిపోయినాయి. వేడి వేడి మీద కొట్టకూడదు మిక్సీ. అన్నీ వేసేసుకొని పచ్చడి, శనగ్గింజల పచ్చడి రెడీ అయింది. ఇది కూడా వేయించుకున్నట్టు ఎర్రగడ్డలు ఇప్పుడు వేసుకోవాలి పైన.